సో ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, ఆ మొలకలు ఈ విధంగా సులువుగా తయారు చేసుకోవచ్చు అని. ఎవరైతే ఫిజికల్ ఫిట్నెస్ పరంగా అలాగే ఈవెంట్స్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నారో, కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, అండ్ ఎస్ఎస్జిడి కోసం కావచ్చు, ఆర్మీ కోసం కావచ్చు, what ever ఏదైతే మనం గ్రౌండ్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నామో వాళ్ళకు ఫుల్ ఎనర్జీ కావాలన్నమాట. సో దానికోసం అనేది మొలకలు చాలా ఉపయోగపడతాయి. ఆ మొలకలు ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు మనం అనేది క్లియర్గా వీడియో చేయమని చెప్తే ఆ వీడియో చేసిన మొత్తం ఎండ్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఒక స్టీల్ గ్లాస్ కానీ అలాగే ఒక స్టీల్ కప్ లాంటిది అయితే ఒకటి తీసుకోవాలి. తీసుకొని అందులో మనకు సరిపడా పెసలు అయితే వేసుకోవాలి. లైక్ ఎన్ని తింటాం మనం అని ఒక ముందు అంచనా వేసుకొని ఒక్కరికైతే ఒక కప్పు నేను చూపిస్తున్నా కదా, దాని ప్రకారం అయితే వేసుకొని పెట్టుకోవాలి. అందులో దానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఫుల్గా వాటర్ వేసి పెట్టినామనుకో కొన్ని పుచ్చిపోయినవి ఉంటే పైకి తేలుతాయి, మంచి మంచి అన్ని కింద ఉంటాయి. సో ఫుల్గా అయితే వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టినాం కదా, దాన్ని మినిమం ఒక 8 అవర్స్ అయితే బాగా నాననివ్వాలి. 8 అవర్స్ తర్వాత వాటర్ తీసేయాలి. వాటర్ తీసిన తర్వాత 10 అవర్స్ తర్వాత అయితే మనకి ఈ విధంగా అవుతాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా, కొంచెం ఈ విధంగా అవుతాయి. ఓకేనా? అట్లా అయిన వాటిని ఒక క్లాత్ తీసుకొని అందులో వేసేయాలన్నమాట. క్లాత్లో వేసేసి మొత్తం ముడిగట్టేయాలి. ముడిగట్టేసి దానిపైన కొన్ని చల్లగా వాటర్ చల్లుకోవాలి. అంటే తడి తడి ఉండే విధంగా కొన్ని వాటర్ అయితే చల్లి పెట్టుకోవాలి. సో ఇవి కూడా సేమ్ 8 అవర్స్ పక్కకు పెట్టుకోవాలి. మీరు మార్నింగ్ 9కి వేసిరనుకో, ఈవినింగ్ 6కి తీసేసేయాలి వాటరు. 8 వరకల్లా అట్లా అవుతాయి. 8కి మళ్ళీ బట్టలు కట్టి పెట్టినామనుకో, మళ్ళీ మార్నింగ్ వేసేసరికి ఈ విధంగా అయితే మంచి మొలకలు అయితే వస్తాయి. ఇవి చాలా బెనిఫిట్స్ కాబట్టి ఈ విధంగా పెద్ద పెద్ద మొలకలు అయితే వస్తాయి. సో ఈ మొలకలను ప్లేట్లో వేసుకొని తినేసేయాలి. వీటికి పచ్చిగా తినడం ఇష్టం లేకపోతే వీటికి కొన్ని కిస్మిస్లు యాడ్ చేసుకోవాలి, అలాగే బాదాం యాడ్ చేసుకోవచ్చు, ప్లస్ ఒక బనానా, నేనైతే బనానా యాడ్ చేసుకొని అయితే తింటున్నా.